హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనమైతే మన ప్రొద్దుటూరులో న్యూ భారత్ ఎంటర్ప్రైజెస్ దగ్గర అయితే వచ్చేసినాము. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కుట్టు మిషన్లకు ఒక మంచి ప్రత్యేకతగా ఉంది. అదేంటంటే వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ అన్ని రకాల క్లాత్ స్టిచ్చింగ్ కుట్టు మిషన్లు దొరుకుతాయి. ముఖ్యంగా అయితే జాక్ కంపెనీ మిషన్లు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా అయితే ఉన్నాయి. వీళ్ళ దగ్గర మిషన్లు అతి తక్కువ ధర starting price three thousand three hundred నుంచి అవైలబుల్ గా అయితే ఉన్నాయి. చిన్న చిన్న కెపాసిటీ నుంచి హై కెపాసిటీ వరకు అన్ని రకాల స్టిచ్చింగ్ మిషన్లు బెస్ట్ ప్రైస్లలో వీళ్ళ దగ్గర డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీలలో అయితే లభిస్తున్నాయి. ముఖ్యంగా ఎంబ్రాయిడింగ్ మిషన్లకు సంబంధించి సేల్స్ తో పాటు వీళ్ళ దగ్గర సర్వీస్ కూడా మంచిగా అయితే అందిస్తున్నారు. మరెక్కడో దూర ప్రాంతాలకు వెళ్లకుండా మన ప్రొద్దుటూరులోనే మంచి సర్వీస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ అన్ని రకాల మిషన్లు సేల్స్ తో పాటు సర్వీస్ ను కూడా అయితే వీళ్ళే అందిస్తున్నారు. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, విజిట్ చేయండి న్యూ భారత్ ఎంటర్ప్రైజెస్. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మన ప్రొద్దుటూరులో పొట్టి శ్రీరాములు సర్కిల్ నుంచి పప్పుల బజార్కి వెళ్లే రూట్ లో గంగమ్మ గుడి సందుకి ముందే రైట్ సైడ్ లో ఉంటుంది. ప్లీజ్ విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో చేసుకోండి.